ఇక్కడ ఈరోజు జరుగుతుంది, బాగా సెలబ్రేషన్ చేస్తున్నారు. డెకరేషన్ అయితే బాగానే ఉంది. చాలా మంది వచ్చారు ఇక్కడికి. ఇక్కడ ఏం జరుగుతుందో మీరు కొంచెం చెప్తారా? సో కిరణ్, ఇప్పుడు వాళ్ళందరూ క్లోజ్ తీసుకో. ఓకే ఓకే, ఇక్కడైతే క్రిస్మస్ జరుగుతుందంట. మీరందరూ దాన్ని చూడడానికి వచ్చారు. కాకపోతే ఇప్పుడు అది క్రిస్మస్ అంటే ఏంటి అని కొంతమంది చెప్పడానికి వస్తారు. సార్ సార్ ఒక్క నిమిషం అన్న. క్రిస్మస్ అంటే ఏంటి?
కిస్మిస్.
కిస్మిస్ కాదు సార్, క్రిస్మస్.
క్రిస్మస్ అంటే ఏంటండి? తిరగడం, పార్టీలు చేసుకోవడం, తాగడం, ఎంజాయ్.
క్రిస్మస్ అంటే తాగడం, తిరగటం, ఎంజాయ్ చేయడం. సరే సార్. సార్ చూడపోతే క్రిస్మస్ అంటే ఏంటో తాగటం, తిరగటం, ఎంజాయ్ చేయడం అంటున్నారు. చూద్దాం ఇంకా ఎంతమంది వస్తారో. ఓహో సార్ సార్ ఒక్క నిమిషం, డ్యాన్స్ వేసుకుంటూ వస్తున్నారు. ఒక్క నిమిషం. క్రిస్మస్ అంటే ఏంటి సార్?
క్రిస్మస్ అంటే ఏముంది సార్, తాగడం, తింటాం, పండుకోవడం, తాగడం, తింటాం, తిరగడం, ఏం లేదాడా.
అబ్బా, సార్ చూడపోతే మంచి థమ్స్అప్ తాగొచ్చు బ్యాచ్ లాగా ఉన్నారు. సరే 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 సార్, క్రిస్మస్ అంటే ఏంటో తాగటం, తిరగటం, పడుకోవటం, మళ్ళీ లేచి తాగటం అంట. సరే సరే, ఇంకా చెప్పాలి. నెక్స్ట్ వచ్చాడండి హీరో. సార్ చెప్పండి సార్, క్రిస్మస్ అంటే ఏంటి?
గారె, బూరె, చక్కెరలు, అరిసెలు చేసుకుంటాం. ఎవరికి పెట్టకుండా తింటాం. అదే క్రిస్మస్ పండుగ.
చాలా బాగా చెప్పారు. మీ పేరేంటి సార్?
గారె,
సూపర్ నేమ్. చెప్పండి మేడం, మీ పేరేంటి?
బూరె.
క్రిస్మస్ అంటే ఏంటి?
గారెలు, బూరెలు, అరిసెలు, చక్రాలు అవన్నీ ఎవరికి పెట్టక తింటమే క్రిస్మస్ పండుగ.
మీరందరూ ఒకే జాతికి చెందిన వాళ్ళు. హాయ్ మేడం, మీ పేరు ఏం పేరు?
నా పేరు కేకు.
కేక్, కూల్ కేక్ మామూలు కేకా?
మాల్ కేక్.
క్రిస్మస్ అంటే ఏంటి?
కేకులు, చాక్లెట్ల ఎవరికి పెట్టకుండా తింటమే క్రిస్మస్ పండుగ.
అన్ని మీరే తినేస్తారా? రోజుకు ఎన్ని తింటారు?
ఒకటి.
ఓకే సరే, చూశారు కదా పిల్లలు, క్రిస్మస్ అంటే ఏంటో వాళ్ళు చేసుకుంది వాళ్ళే తిని మొత్తం కేకులు, ఇంకా వచ్చేసి గారెలు, అరిసెలు చేసుకొని తినటం, తిరగటమేనంట క్రిస్మస్ అంటే. ఇంకా హాయ్ సార్, మీ పేరేంటండి?
కార్తీక్
కార్తీక్. ఎవరు మీరు?
అంటే Pastor గారిని.
వందనాలండి. క్రిస్మస్ అంటే ఏంటో మీరు కొంచెం చెప్తారా?
క్రిస్మస్ అంటే త్రాగటము, తిరగడము, కొత్త గుడ్డలు వేసుకోవడము, పిండి వంటలు చేసుకోవడము కాదండి. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించుట. మొదటిగా ఆదియందు దేవుడు మన నుంచున్న భూమిని, పైనున్న ఆకాశాన్ని, సమస్తాన్ని చేసినటువంటి దేవుడు. ఆ దేవుడు వీటన్నిటితో పాటు మానవుని కూడా తయారు చేశాడు. ఆ మానవులే మనం. మనం చేయడానికి గల కారణం ఆయనతో సహవాసం చేస్తారని కోరుకున్నాడు. కానీ మనం విచ్చలవిడిగా తాగుతూ, ఆయనకి వ్యతిరేకమైన పనులు చేస్తూ, వ్యభిచారం చేస్తూ, ఇలా ఆయనకి వ్యతిరేకమైన పనులు చేస్తూ పాప శాపాలకు లోనయ్యాం. ఈ పాపులు మళ్ళా దేవుని దగ్గరికి చేరాలంటే చాలా మంది పాపులు మేకల్ని కోళ్ళ కోస్తే పాపాలు పోతాయని కోరుకుంటారు. కానీ అలా పోవండి. పరిశుద్ధ రక్తం చిందించబడాల. చిందించబడటానికి ఆ దేవాది దేవుడైన మన ప్రభు, పరిశుద్ధమైన దేవుడు మన కొరకు నరుడి అవస అవతారంలోకి వచ్చి ఈ భూమి మీదకి మన పాపాలకు జన్మించిన రోజు ఈ రోజు. అందుకే ఇంత ఘనంగా ఇంత హంగామా చేస్తున్నాం ఇక్కడ.
Thanks sir. Christmas అంటే ఏంటో చాలా అద్భుతంగా చెప్పారు. ఇంతకీ ఇంకో విషయం చెప్పలేదు మీరు. మీరు ఎక్కడ ఉంటారు?
మాది వేరేపాలెం. క్రిస్మస్ అంటే ఇలా చూస్తున్న వాళ్ళు, ఇలా కెమెరా వాళ్ళు, టీవీలో వాళ్ళు కాదు. క్రిస్మస్ అంటే దేవుడు హృదయంలో జీవించాలా. ఎప్పుడైతే దేవుడు మన హృదయంలో ఉంటాడో ప్రతిరోజు క్రిస్మస్.
Thanks sir. అందరి కోసం కొంచెం చప్పట్లు కొట్టండి. చాలా మంచిగా చెప్పారు క్రిస్మస్ అంటే ఏంటో. మీకు అందరికీ అర్థమైంది కదా, Pastor గారు చెప్పారు, ఏం చెప్పారో దాన్ని బట్టి మనం నడుచుకోవాలి. విచ్చలవిడిగా తిరుగుతూ పాపాలు చేసుకుంటూ తిరగకుండా దేవునితో కొరకు, దేవుడి కోసం తిరగండి. ఇప్పుడే చూడండి కెమెరామ్యాన్ నరేష్తో, కెమెరా స్పాట్ కెమెరామ్యాన్ కిరణ్తో నరేష్ బాబు.
Praise the Lord. Hallelujah.